గ్రూప్-1 మెయిన్స్పై Telangana High Court సంచలన తీర్పు వెల్లడించింది. గ్రూప్-1 మెయిన్స్ మెరిట్ లిస్టును రద్దు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అలాగే మెయిన్స్ పేపర్లను తిరిగి మూల్యాంకనం చేయాలని, ఆ తర్వాతే తిరిగి మెయిన్స్ ఫలితాలను విడుదల చేయాలని సూచించింది. రీవాల్యుయేషన్కు 8 నెలల సమయం ఇచ్చింది. ఒకవేళ మూల్యాంకనం సాధ్యం కాకపోతే మళ్లీ మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని టీజీపీఎస్సీకి Telangana High Court ధర్మాసనం ఆదేశించింది. కాగా ఏప్రిల్ నెలలో టీజీపీఎస్సీ గ్రూప్-1 మెయిన్స్ ఫలితాలను ప్రకటించింది. మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని కొంతమంది గ్రూప్-1 అభ్యర్థులు ఆరోపిస్తూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం అభ్యర్థుల వాదనలతో ఏకీభవించింది. మెయిన్స్ మెరిట్ లిస్టు రద్దు చేస్తూ కీలక తీర్పునిచ్చింది. పేపర్లు రీవాల్యుయేషన్ చేయాలని, కుదరకపోతే మెయిన్స్ మరోసారి నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా హైకోర్టు తీర్పుపై టీజీపీఎస్సీ సమీక్షిస్తోంది. అప్పీల్కు వెళ్లే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే గ్రూప్-1కు ఎంపికైన అభ్యర్థులు ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి తుది నియామకాలు పెండింగ్లో ఉండటంతో ఆందోళనలో పడ్డారు. మరోవైపు పలువురు గ్రూప్-1 అభ్యర్థులు హైకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.